హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Shainy sweet home. ఈరోజు మన వీడియోలో పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినే egg puff ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. ఈ egg puff కోసం ఎలాంటి ఓవెన్ అవసరం లేదు, అలాగే బేకరీకి వెళ్ళి కూడా తెచ్చుకోవాల్సిన అవసరం లేదండి. ఈజీగా, హెల్తీగా, టేస్టీగా ఇంట్లోనే egg puff ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. egg puff కోసం నేను ఒక బౌల్ తీసుకొని ఈ కప్తో ఒక కప్పు మైదా పిండి తీసుకుంటున్నానండి. మీరు మైదానే కాదు, గోధుమ పిండి కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యికి బదులు మీరు ఆయిల్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకుందాం నెయ్యిలో. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఈ పిండిని సాఫ్ట్గా రెడీ చేసుకోవాలి. మనం పరాటా కోసం ఏ విధంగా పిండిని సాఫ్ట్గా రెడీ చేసుకుంటామో సేమ్ అదే విధంగా సాఫ్ట్గా ఈ పిండిని రెడీ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా రెడీ చేసుకొని ఈ పిండిని పక్కన పెట్టేసుకుందాం. ఈ స్టఫింగ్ కోసము మనం ఒక గ్రేవీ రెడీ చేసి పెట్టుకుందామండి. దానికోసం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని నేను ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వన్ కప్ ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన టూ గ్రీన్ చిల్లీ, కొంచెం కరివేపాకు వేసుకొని ఇవి లైట్గా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ వేయించుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ మెత్తబడితే సరిపోతుంది. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. అలాగే వన్ కప్పు తురిమిన క్యారెట్ వేసుకోవాలి. మీరు క్యారెటే కాదండి, ఒట్టి ఆనియన్స్తో చేసుకోవచ్చు, లేదంటే egg వేసి కూడా చేసుకోవచ్చు. నేనైతే క్యారెట్ వేసి చేసుకుంటున్నాను హెల్తీగా చేయాలని. అలాగే నేను ఫోర్ పప్స్ కోసం ఈ క్వాంటిటీ తీసుకుంటున్నాను. మీరు ఎక్కువ పప్స్ చేసుకోవాలనుకుంటే ఇవన్నీ ఎక్కువ క్వాంటిటీ వేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు క్యారెట్ మెత్తబడిన తర్వాత ఒక కాల్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే half table spoon chilli powder, ఒక కాల్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకొని ఈ పొడులు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నిమ్మరసం వేసుకుంటున్నాను. నిమ్మరసం వేసుకోవడం వల్ల పఫ్స్ మంచి టేస్ట్ వస్తాయన్నమాట. అలాగే లాస్ట్లో తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే, గ్రేవీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ గ్రేవీని పక్కన పెట్టేసుకుందాం.
ఆల్రెడీ మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా మైదా పిండి, టెన్ మినిట్స్ తర్వాత చూడండి ఇంకా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు వీటిని కొంచెం పిండి తీసుకుంటూ బాల్స్ లాగా రెడీ చేసుకోవాలి. సేమ్ మనం పరోటా కోసం ఏ విధంగా అయితే బాల్స్ రెడీ చేసుకుంటామో ఆ విధంగా బాల్స్ లాగా రెడీ చేసుకోవాలి. నేను ఫోర్ పప్స్ కోసం ఫోర్ బాల్స్ రెడీ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక బండ పైన కొంచెం పిండి వేసుకొని ఒక ముద్ద తీసుకొని ఈ విధంగా పరాటాలాగా రెడీ చేసుకోవాలి. ఎంత పలచగా వస్తే అంత పలచగా వచ్చేంత వరకు పరాటాలా రెడీ చేసుకోవాలండి. చూడండి ఇంత పలచగా ఉండాలి. ఇప్పుడు దీనిపైన వన్ టేబుల్ స్పూన్ గీ వేసుకోవాలి. మీరు గీ బదులు నెయ్యి అయినా యూస్ చేసుకోవచ్చు. గీ వేసుకొని ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి నేను ఏ విధంగా అయితే ఫోల్డ్ చేస్తున్నానో అదే విధంగా ఫోల్డ్ చేసుకోండి. మీకు ఈజీగా పఫ్స్ బాగా వస్తాయి అన్నమాట, పొరల పొరలుగా. ఇప్పుడు దీనిపైన ఇంకొక వన్ టేబుల్ స్పూన్ గీ వేసుకొని పైన కూడా అప్లై చేసుకోవాలి. చాలా easy అండి. చూడండి ఈ విధంగా ఫోల్డ్ చేస్తున్నాను. మనం కచ్చిపు ఏ విధంగా ఫోల్డ్ చేస్తున్నానో ఆ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన కొంచెం పిండి వేసేసుకొని కొంచెం పెద్దగా వచ్చేంత వరకు మరలా ప్రెస్ చేసుకోవాలి చపాతీ కర్రతో. మరి ఎక్కువ పలచగా చేసుకోకూడదండి, లైట్గా కొంచెం పెద్దగా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న క్యారెట్ గ్రేవీ ఉంది కదండి, అది టూ టేబుల్ స్పూన్ దీని మధ్యలో వేసుకోవాలి. మధ్యలో వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేయాలన్నమాట. స్ప్రెడ్ చేసేసి నేను వచ్చేసి హాఫ్ ఎగ్ని దీనిపైన పెట్టేస్తున్నాను. ఎగ్లో ఒక హాఫ్ egg అంటే పెట్టేసుకొని మరలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి సేమ్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసిన తర్వాత ఈ లేయరు ఆ లేయరు టచ్ అయ్యే విధంగా ఈ విధంగా ప్రెస్ చేయాలి. ఇది మైదా పిండితో చేస్తున్నాం కాబట్టి ఈజీగా టచ్ అయిపోతుంది. కొంచెం ప్రెస్ చేసి ఆ లేయరు ఈ లేయరు అతుక్కునే విధంగా చూసుకోవాలి. అంతే, రెడీ అయిపోయింది. మీకోసం ఇంకోటి చూపిస్తున్నాను చూడండి. సేమ్ పొడి పిండి వేసుకొని బాల్ తీసుకొని పల్చగా రెడీ చేసుకోవాలి. ఈ విధంగా పల్చగా రెడీ చేసుకున్న తర్వాత పైన వన్ టేబుల్ స్పూన్ గీని వేసుకొని పైన అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. చాలా easy అండి, మీకు easy మెథడ్లో చూపిస్తున్నాను నేను. ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టుకొని పైన కొంచెం పొడి పిండి వేసేసుకొని మరలా కొంచెం పెద్దగా రెడీ చేసుకోవాలి. ఈ విధంగా పెద్దగా రెడీ చేసుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్ గ్రేవీ వేసుకోవాలి, క్యారెట్ గ్రేవీ. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని హాఫ్ egg వేసేసుకొని తిరగా ఫోల్డ్ చేసుకోవాలి పైన. ఈ విధంగా చే చేసుకోవడం వల్ల మనం బయట ఏ విధంగా అయితే కొనుక్కొని తింటామో బేకరీలో అదే విధంగా వస్తాయండి. లేయర్లు లేయర్లుగా చాలా బాగా వచ్చింది నాకైతే. ఇప్పుడు వీటిని ఆ లేయర్ ఈ లేయర్ టచ్ అయ్యే విధంగా ప్రెస్ చేసుకోవాలి. అంతేనండి, మిగతా అన్నీ ఈ విధంగానే చేసుకోవాలి. ఇప్పుడు వేడి వేడి ఆయిల్లో ఈ పఫ్స్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పఫ్స్ వేసుకుంటాం కదా, అప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్ని. లేదంటే పైన ఏమో బాగా కాలిపోతాయి, లోపల సరిగ్గా కుక్ అవ్వు. మీడియం ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపల వరకు బాగా కుక్ అయిపోతాయి. ఇవి టూ సైడ్స్ తిప్పుకుంటూ బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ కలర్ రావాలి. చూపిస్తున్నాను చూడండి మీకు. ఈ కలర్ రావాలి. చూడండి ఎంత బాగుందో కలర్. ఈ విధంగా రావాలండి పప్స్. పప్స్ అన్నీ ఈ విధంగానే మనము రెడీ చేసి పెట్టుకోవాలి. అట్లా మిగిలిన పప్స్ కూడా ఈ విధంగానే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే, మన ఎగ్ పఫ్స్ రెడీ అయిపోయాయి. ఇంక సర్వ్ చేసుకొని తినేయడమే. నాకైతే సూపర్ టేస్టీగా వచ్చాయండి. ఇప్పుడు మీకోసం ఒకటి కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. చూడండి ఎంత బాగా కుక్ అయిందంటే అంత బాగా కుక్ అయిందండి. లోపల వరకు భలే కుక్ అయింది. అలాగే చాలా టేస్టీగా వచ్చింది. సో ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేయండి. Thank you for watching my video friends.